విద్యారంగ ఉపాధ్యాయులు ఆర్థికపరమైన సమస్యలను పరిష్కరించాలని కోరుతూ యూటీఎఫ్ రణబేరి జాతాను మోగించింది. రాష్ట్రంలోని ఐదు ప్రాంతాల నుంచి జాతాలను ప్రారంభించి ఈ జాతాలు ఈ నెల సెప్టెంబర్ పంతొమ్మిదవ తేదీ వరకు కొనసాగనున్నాయి. ఈ రణభేరి జాతా శ్రీకాళహస్తి పట్టణానికి చేరుకుంది. ఈ పట్టణంలోని ఉపాధ్యాయులు, ఉద్యోగులు పెద్ద సంఖ్యలో హాజరై స్వాగతం పలికారు. యూటీఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కెఎస్ ప్రసాద్ మాట్లాడుతూ ఉపాధ్యాయులకు బోధనేతర పనులు రద్దు చేయాలని, పీఆర్సీ కమిషన్ నియమించి ఐఆర్ వెంటనే ఇవ్వాలని, సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానం కొనసాగించాలని డిమాండ్ చేశారు. ఉపాధ్యాయులకు, ప్రభుత్వ ఉద్యోగులకు నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నాయని తెలిపారు. దసరాకి కనీసం రెండు డిఏలు ఇవ్వాలని, పీఆర్సీ నియమించి మధ్యంతర భృతి ప్రకటించాలని, రిటైర్డ్ ఉద్యోగులకు గత అక్టోబర్ నుంచి బకాయి ఉన్న గ్రాడ్యుయేటీని వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ డిమాండ్లను నెరవేర్చకపోతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపట్టవలసి వస్తుందని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
ఎస్ఎస్ ప్రసాద్, యూటీఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈ ప్రభుత్వం ఏర్పడి పదిహేను నెలలైంది. గత ప్రభుత్వం చేసిన తప్పులు సవరించి విద్యారంగాన్ని అభివృద్ధిలోకి తీసుకెళ్తామని చెప్పి చెప్పినటువంటి ప్రభుత్వం పదిహేను నెలల కాలంలో అవే సమస్యలను కొనసాగించింది తప్ప ఏ ఒక్క సమస్యని కూడా పరిష్కారం చేసినటువంటి పరిస్థితి లేదు. ముఖ్యంగా చెప్పాలంటే గత ప్రభుత్వం కంటే మరింత ఎక్కువగా ఉపాధ్యాయుల మీద బోధనేతర కార్యక్రమాలు రుద్దుతున్నటువంటి పరిస్థితి. బదిలీలు, ప్రమోషన్లు గడిచినా కానీ ఇప్పటికీ కూడా మొత్తం అందరికీ కూడా కోరుకున్న ప్లేస్లో సెటిల్ అయ్యేటువంటి అవకాశం రాలేదు. ఇప్పుడు కొత్తగా డిఎస్సి నియామకాలు జరుగుతున్నాయి. డిఎస్సి డిఎస్సి నియామకాల సందర్భంలోనైనా సరే టీచర్లందరినీ వాళ్ళు కోరుకున్న ప్లేసులకు పంపుతారా అంటే ప్రశ్నార్థకంగానే ఉంది. ఈ నేపథ్యంలో రోడ్డు ఎక్కనటువంటి పరిస్థితిని ప్రభుత్వమే కల్పించింది. అధికారులు చెప్పే మాటల్ని విశ్వసించి అవే విధానాలుగా మీరు కనుక అమలు చేస్తే రానున్న కాలంలో ప్రభుత్వ విద్యారంగం అనేటువంటిది కనపడకుండా పోయే ప్రమాదం ఉందని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఈ రోజున నెలకొన్నటువంటి విద్యారంగ సమస్యలు పరిష్కరించడంతో పాటు ఉపాధ్యాయులకి రోజు రోజుకి పెరుగుతున్నటువంటి బోధనేతర కార్యక్రమాలని రద్దు చేయకపోతే వాటిని మేము బహిష్కరించాల్సినటువంటి పరిస్థితి కూడా మీరు కల్పిస్తారనేటువంటిది మాకు అర్థమవుతా ఉన్నటువంటి నేపథ్యం. ఉపాధ్యాయుల్ని పాఠశాలలో ప్రశాంతంగా పనిచేసుకొని ఇచ్చేటువంటి పరిస్థితులు కల్పించాలి. అదే సందర్భంలో ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి రావాల్సిన ఆర్థిక ప్రయోజనాలు పిఆర్సీ కమిషనర్ నియమించడం, పెండింగ్ డిఎల్ని చెల్లించడం, అట్లాగే ఉద్యోగులకి ఇవ్వాల్సినటువంటి బకాయిలకి ఎప్పుడు ఇస్తారనేటువంటి ఒక రోడ్డు మ్యాప్ ప్రకటించడం అనేటువంటి చేయాలని చెప్పి మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ రాష్ట్రం మొత్తం వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ కూడా రణభేరి పేరు మీద ప్రచార జాత నిర్వహిస్తా ఉన్నాం. ఈ సందర్భంగా ఈ రోజు తిరుపతి జిల్లాలో కార్యక్రమం జరుగుతూ ఉంది.
రేపు ఇరవై ఐదో తారీఖున గుంటూరులో వేలాది మంది ఉపాధ్యాయులతోటి రణభేరి భారీ బహిరంగ సభ ఒకటి నిర్వహించబోతా ఉన్నాం. ఆ బహిరంగ సభ నుండి ప్రభుత్వానికి అల్టిమేటం ఇస్తాం. ఉపాధ్యాయుల సమస్యల్ని అట్లాగే ఉద్యోగుల సమస్యల్ని వెంటనే పరిష్కారం చేయకపోతే ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము ఆందోళన చేపట్టేటువంటి పని చేస్తాం. ఆ కార్యక్రమాన్ని రాణిభేరి ద్వారా రేపు రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయబోతా ఉన్నాం. ఎప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం పదిహేను నెలలు గడిచింది, ఇప్పటికైనా సరే ఉద్యోగుల ప్రయోజనాలు నెరవేర్చండి. మాకు ఇవ్వాల్సినటువంటి పిఆర్సీ కావచ్చు, డిఏలు కావచ్చు, బకాయిలు కావచ్చు, వెంటనే ఎప్పుడు ఇస్తారు అనేటువంటిది ప్రకటన చేయాలా. పిఆర్సీ కమిషనర్ని నియమించాలి. అదే సందర్భంలో ఉపాధ్యాయుల మీద రోజు రోజుకి పెరుగుతున్నటువంటి బోధనేతర కార్యక్రమాలను అన్నింటినీ కూడా రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.